కోటి ప్రత్యంగిర మహాయాగం. కుర్తాళం పీఠాధిపతులు జగద్గురువు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి 88వ అవతరణోత్సవం సందర్భంగా భారతదేశంలో ప్రప్రథమంగా 108 హోమగుండాలతో కోటి ప్రత్యంగిర మహాయాగం జనవరి 21 నుండి 28 వరకు. వేదిక ఎన్టీఆర్ స్టేడియం, ఇందిరా పార్క్, హైదరాబాద్. ప్రతిరోజు సాయంత్రం వివిధ దేవతల కళ్యాణాలు, లలిత, విష్ణు సౌందర్యలహరి పారాయణాలు, జగద్గురు శ్రీ స్వామివారి అనుగ్రహ భాషణం. సాయంత్రం కార్యక్రమాల్లో పాల్గొన్న మొదటి 10,000 మందికి వివిధ దేవతల యంత్రం, రూపు, రుద్రాక్ష ఉచిత ప్రసాదం. ఈ మహాయాగంలో భక్తులు స్వయంగా చేసుకునే అవకాశం కొరకు సంప్రదించండి 9000371706, 9000371806.
శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మ నమః. భౌమవాసరేశ్వర ఆచమనం సమర్పయామి. ఉపచారిక స్నానం.
హనుమకొండ జిల్లా కాజీపేటలో గల స్వయంభూ శ్రీ శ్వేతార్కమూల గణపతి దేవాలయ దివ్యక్షేత్రంలో ప్రతి సంవత్సరం వలె ఈ 2024 సంవత్సరాన కూడా శ్రీ స్వామివారి చెంతలో సహస్రాధిక రుచికర చిత్రాన్న పూజ కార్యక్రమాన్ని భక్తులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, హైదరాబాద్ పరిసర ప్రాంతాల నుంచి వందల సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. భక్తులు తీసుకొచ్చిన పులిహోరను ముందుగా దేవాలయ ప్రదక్షిణ గావించి అనంతరం శ్వేతార్క గణపతికి ఎదురుగా ఒక రాశిలా పోసి పులిహోరను శ్రీ స్వామివారికి నివేదన చేశారు. త్రిగుళ్ల శ్రీనివాస శర్మ, ఎల్లంబట్ల క్రాంతికుమార్ శర్మ ఆధ్వర్యంలో వేద మంత్రాలు చదవగా ఈ పూజను నిర్వహించడం జరిగింది. శ్రీనివాస శర్మ, శ్రీమతి కాజా రామానంద్, సాయికుమారి ఆలపించిన భక్తి గీతాలు భక్తులను చాలా విశేషంగా ఆకర్షించాయి. ముందుగా భక్తులందరూ ఇటీవల పరమపదించిన swetarka గణపతి దేవాలయం వ్యవస్థాపక గురుదేవులైన ఐనవోలు అనంత మల్లయ్య శర్మ సిద్ధాంతి గారికి నివాళులర్పిస్తూ మౌనాన్ని పాటించారు. ఈ కార్యక్రమానికి భక్తులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జంగా రాఘవరెడ్డి గారి సతీమణి జంగా సుజాత గారు పాల్గొన్నారు. మహానదాతలు, రజ పోషకులు తదితరులు పాల్గొన్నారు. సేవను అందించిన కార్యకర్తలు సులోచన, సుజాత, రమ్య, ఉమాదేవి, రాధ, సరిత, కవిత, సీనమ్మ, రజిత, హేమలత, సునంద, సరోజన, విజయలక్ష్మి, ఎం కవిత, జయమ్మ, తారాబాయి, గుణవతి, వీరేందర్, విజయేందర్, సదానందం, శ్రీనివాస్, భాస్కర్, స్వరూప్ చంద్, బాబురావు, అమర్, శివ, రాజిరెడ్డి, రమేష్, పవన్ తదితరులు పాల్గొన్నారు. దేవాలయ సిబ్బంది manager Lakkaravi, assistant manager Durgam Sudheer, PRO Manideep, electrical manager Srinivasarao, Padma, Venkat, Saiteja, Arun Reddy తదితరులు పాల్గొన్నారు.
అమ్మ పిలిచిన నిత్యసేపు ఒక 5 నిమిషాలు మాట్లాడకుండా ఉండగలరమ్మా. ముఖ్య మణితేజ నాయక్ గారు, చీకటి భాగ్యలక్ష్మి, రామకృష్ణ, వేణుగోపాల్ రెడ్డి, పల్లవి గారు, గరిపల్లి సుధీర్ రెడ్డి గారు, వితరణ, చిత్రాన్న పూజ వితరణ కింద.
ఆనందమయత్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాంతయోసి అగమంకుశధారణం రథం చ వరదం హస్తే బిభ్రాణం మూషకధ్వజం. రకే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే.